దుమ్ము రేపుతున్న దురంధర్ దూకుడు ఆల్రెడీ చూస్తున్నాం కదా. అయితే కేజీఎఫ్ వల్ల కానిది, బాహుబలి చేయలేనిది, పుష్ప కూడా టచ్ చేయని రికార్డ్ ఇప్పుడు దురంధర్ క్రియేట్ చేస్తాడు అని ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తం ఎదురు చూస్తుంది. అదేంటో తెలుసా? హాలీవుడ్ స్టైల్లో దురంధర్ రెండు పార్ట్లు ఒకేసారి షూటింగ్ కంప్లీట్ చేసేశారు డైరెక్టర్ ఆదిత్యధర్. అంటే రెండో పార్ట్ కోసము షూటింగ్ మూడేళ్ల సమయము అక్కర్లేదనమాట. దీన్ని బట్టి మనకి దురంధర్ పార్ట్ టూ మార్చిలో రిలీజ్ కాబోతోంది. అంతేకాకుండా అలా వచ్చి సీక్వెల్ కూడా హిట్ అయితే అతి తక్కువ సమయంలోనే, అంటే గట్టిగా నాలుగైదు నెలలలోనే రెండు వేల కోట్లకు పైగా వసూళ్లు చేసిన సినిమాగా దురంధర్ రికార్డులు సృష్టించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అదేలేండి, రెండు పార్ట్లు కలిపి.
That's a gangster, a gangster. Words he don't speak, but the danger will tame ya.
ఇప్పటి వరకు మోస్ట్ సక్సెస్ఫుల్ సీక్వెల్స్ చూసాం, కానీ అవి ఇంత తక్కువ సమయంలో అయితే రాలేదు కదా. అందుకే దురంధర్ పార్ట్ టూ గనక హిట్ అయితే అదొక కొత్త ట్రెండ్ అవుతుందేమో, మహేశ్ సినిమా కూడా ఇప్పుడు ఇదే రూట్ ఫాలో కావచ్చేమో అనే చర్చ సినిమా ఇండస్ట్రీలో ఉంది. మీరేమంటారు? దురంధర్, కేజీఎఫ్, బాహుబలి, పుష్ప రికార్డులని బద్దలు కొడతాడా?